హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ రైస్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. బిర్యానీ, కొబ్బరన్నం, పలావ్ వీటన్నిటికీ మించి ఉంటుంది సింపుల్గా చేసుకున్న ఈ రైస్ ఐటమ్. ఈ కాంబినేషన్లో చేసుకున్న రైస్ ఐటెంలోకి ఎలాంటి కూరలు అవసరం లేదు, వట్టిగా అలాగే తినేసేయచ్చు. కమ్మగా చాలా బాగుంటుంది. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రోటీన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా మంచి హెల్దీ రెసిపీ ఇది. మార్నింగ్ హడావిడిలో ఎలాంటి కూరలు అవసరం లేకుండా ఇలా సింపుల్గా అప్పటికప్పుడు ఈ రైస్ ఐటెంని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. క్విక్గా అయిపోతుంది, లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక కప్పు బాస్మతి రైస్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈలోగా కొబ్బరి పాలనైతే ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి నుంచి కొబ్బరి పాలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లోకి ముందుగా కొబ్బరి ముక్కలను వేసుకుని నీళ్లు వేయకుండా ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుములోకి అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా 4-5 నిమిషాల పాటు మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి ఒక గ్లాసు నిండుగా నీళ్లు వేసుకుని గరిటతో అంతా కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కొబ్బరిని స్ట్రైనర్లోకి వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉంటే కొబ్బరి నుంచి కొబ్బరి పాలు ఈజీగా సెపరేట్ అయిపోతాయి. ఇలా లాస్ట్లో కొద్దిగా గరిటతో ప్రెస్ చేసుకుంటూ ఉంటే పాలన్నీ మనకి ఇలా గిన్నెలోకి వచ్చేస్తాయి. పైన మిగిలి ఉన్న పిప్పితో కొద్దిగా బెల్లం వేసుకుని లడ్డూలు చుట్టుకోమని చాలామంది అంటూ ఉంటారు, కానీ ఆ పని అస్సలు చేయకండి, అస్సలు బాగుండవు లడ్డూలు. మీరు కావాలనుకుంటే పైన ఉన్న పిప్పిని దోశల్లో వేసుకోవచ్చు, ఫైబర్ కావాలనుకునే వాళ్ళు మాత్రమే, లేకపోతే సింపుల్గా మొక్కల్లో వేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు వేడి నీళ్ళలో మీల్ మేకర్లను వేసుకుని గరిటతో అంతా కలిసిలా బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసామంటే మీల్ మేకర్స్ మనకి సాఫ్ట్గా అయిపోతాయి. ఈలోగా కడాయిలోకి కొద్దిగా నూనె, నెయ్యి వేసుకోవాలి. హోల్ బిర్యానీ మసాలా వేసుకుని 1-2 నిమిషాల పాటు వేయించుకోవాలి. వీటిని మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోకర్లేదు. ఇందులోకి పెద్దవైతే 2, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 3 వరకు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా లేత బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేయించుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను అలాగే ఒక మీడియం సైజ్ బంగాళదుంపను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. బంగాళదుంపను కట్ చేసుకున్న వెంటనే నీళ్లలో వేసుకుంటే కలర్ మారకుండా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా పసుపు, ఈ వెజిటేబుల్స్కి సరిపడా ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు వీటిని మగ్గించుకోవాలి.
2-3 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకోవాలి. ఇందులో వేసిన టమాటా ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలు మనకి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, ఇలా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. వీటితో పాటుగా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ వేడి నీళ్ళల్లోంచి మీల్ మేకర్స్ని తీసుకుని నీళ్ళన్నీ ఇలా గట్టిగా పిండుకుని అయితే తీసుకోవాలి. నీళ్లతో డైరెక్ట్గా అలా వేసేయకూడదు. ఇక్కడ నీట్గా నీళ్లు పిండుకుని తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న మీల్ మేకర్స్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. మీల్ మేకర్స్ని వేసుకున్న వెంటనే నీళ్లు వేసేయకుండా ఇలా వెజిటబుల్స్తో పాటుగా 2-3 నిమిషాల పాటు ఈ మీల్ మేకర్స్ని వేయించుకోవడం వల్ల ఇవి రైస్లో చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే రైస్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా కొబ్బరి పాలు, అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను కడాయిలో చేసుకుంటున్నాను కాబట్టి 1కి 1.5 వేస్తున్నాను. మీరు కుక్కర్లో ఇదే రైస్ని ప్రిపేర్ చేసుకుంటే 1కి 1.25 వరకు వేసుకోవాలి. ఇందులోకి అర టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఎక్స్ట్రా ఇంకో అర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవచ్చు. అలాగే స్పైసీనెస్ని బాగా ఇష్టపడే వాళ్ళు పచ్చిమిర్చిని కూడా ఇందులో 2-3 వరకు వేసుకోవచ్చు. ఇందులోకి అర టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువగా అనిపిస్తే కొద్దిగా ఉప్పు అయితే వేసి కలుపుకుంటున్నాను. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్లో నీళ్లు మొత్తం తీసేసి వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టేసి అన్నం దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు టైం పట్టింది రైస్ ఇలా ఉడకడానికి. చూసారు కదా, రైసు పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయింది. మీరు కావాలనుకుంటే ఇందులో 1-2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకునే కన్నా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మనం అలా వదిలేసామంటే ఎక్స్ట్రా ఏదైనా చెంబలాంటిది ఉన్నా మనకి చక్కగా మగ్గిపోతుంది. 5 నిమిషాలు వదిలేసి మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా మగ్గిపోయిందనమాట ఆ వేడికి. ఇంకాస్త ఇందులో లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సింపుల్గా ఎలా చేసుకున్న ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూరలు కూడా అవసరం లేదు, వట్టిగా అలాగే తినేసేయచ్చు. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి. అసలు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లాస్ట్లో ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులు వేసుకుంటే ఇవి తింటున్నప్పుడు క్రిస్పీగా తగిలి బాగుంటాయి. చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.